హాయ్ అండి, ఇక్కడైతే నేను రాధా కలెక్షన్ నుంచి అయితే ఆన్లైన్లో వెబ్సైట్లో అనమాట, వెబ్సైట్లో అయితే బుకింగ్ అయితే చేశాను. అదే అండి, మన త్రీ వన్ ఫైవ్ శారీస్ అయితే పెట్టారు కదా, ఆ త్రీ వన్ ఫైవ్ శారీస్కి అయితే ఆర్డర్ అయితే చేశాను. త్రీ మొబైల్స్ పట్టుకొని త్రీ ఆర్డర్స్ అయితే త్రీ అవర్స్ కూర్చున్నాను. కూర్చుంటే ఈ త్రీ శారీస్ అయితే దొరికాయన్నమాట. అది కూడా ఎలా అంటే ఎన్ని కలర్స్ అయినా కానీ చూస్తే వెంట వెంటనే అయిపోతున్నాయి అన్నమాట. అంత ఫేమస్ అండి రాధా కలెక్షన్ అయితే. చూసారు కదా, త్రీ వన్ ఫైవ్ శారీస్లో చా అంటే క్వాలిటీ ఎలా ఉంటుంది అని చెప్పేసి చాలామంది అనుకుంటారు రాధా కలెక్షన్లో. బట్ రాధా కలెక్షన్లో క్వాలిటీకి అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. అస్సలు క్వాలిటీ విషయంలో ఎలాంటి డోకా అయితే ఉండదన్నమాట. ఈ త్రీ వన్ ఫైవ్ శారీస్ చూసిన తర్వాత నా ముఖం అయితే చాలా వెలిగిపోతుందన్నమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇక్కడ బయట మనము శారీస్ తీసుకొని ఉంటే ఈ saris five hundred six hundred compulsory పెట్టాల్సి వస్తుంది. అలాంటిది ఇందులో త్రీ వన్ ఫైవ్, అది కూడా మంచి ఎలా అంటే క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంది. చూస్తున్నారు కదా, నేను అన్నీ చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ క్వాలిటీ ఇది ఎలా ఉంది అది ఎలా ఉందని అసలు సూపర్గా ఉందండి. ఈ ప్యాటర్న్ అయితే నేను రాధా కలెక్షన్లోనే చూసానన్నమాట ఫస్ట్ టైము. నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, జరీ లైన్స్ తోటి చాలా బాగుందన్నమాట. నాకైతే స్పెషల్గా ఎల్లో శారీ మాత్రం ఫస్ట్ తీసిన ఎల్లో శారీ బాగా నచ్చింది. Yellow and with sky blue combination అనమాట. ఇది లాస్ట్ మూమెంట్లో అయితే దొరికిందనమాట శారీస్. శారీస్ చూస్తూనే ఉండి కార్ట్లో అంటే విష్ లిస్ట్లోకి వెళ్ళేసి బై కొట్టేద్దామనే లోపు అయిపోతున్నాయి అన్నమాట. అలా ఉంటుందన్నమాట రాధా కలెక్షన్లో. ఇప్పుడు అప్లోడ్ చేసామంటే ఒక ten minutes, within ten minutes లోపే అయిపోతాయి. అంత కలెక్షన్ అయితే ఎంత కలెక్షన్ అయినా కానీ వితిన్ సెకండ్స్లో అయిపోతుందన్నమాట. అంత బాగుంటుంది. ఇక్కడైతే నేను త్రీ శారీస్ తీసుకున్నాను. అప్పటికి కూడా నేను టెన్ శారీస్ ఏమో పెట్టేశాను. బట్ అన్నీ స్టాక్ అవుట్ అయిపోయి ఈ త్రీ శారీసే ఓకే అయిపోయాయి అన్నమాట నాకు. ఇవి కూడా చాలా అంటే చాలా లక్ కొద్దీ దొరికాయనని అనుకుంటాను. ఎందుకంటే ఈ క్వాలిటీలో ఈ ప్రైజింగ్లో అంటే చాలా తక్కువ అనమాట. నేనైతే ఒక శారీ అయితే విప్పి చూపిస్తాను చూడండి, చాలా బాగుందన్నమాట. దీనికి ఇది లేదు కాబట్టి అంటే శారీ ఓపెన్ చేసి ఉంది కదా, అలా థ్రెడ్ కట్టి లేదు కాబట్టి నేను చూపిస్తున్నాను. పళ్ళు అయితే ఆసమ్గా వచ్చిందనమాట, సూపర్గా ఉంది శారీ. ఇప్పుడు మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా కానీ, ఇప్పుడు ఆషాఢ మాసం కదా, పెట్టుబడులకు కానీ ప్రతి ఒక్క దానికి చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి అయితే నేను ఈ శారీస్ అయితే తీసుకున్నాను. సూపర్గా వచ్చాయన్నమాట. చూసారు కదా, ఇదైతే విస్కాస్లో మనకి almost eleven hundred twelve hundred ఉంటుంది కదా బడ్జెట్. ఆ బడ్జెట్లో పెట్టలేని వాళ్ళకి పెట్టుబడులకు కానీ ప్రతి ఒక్క దానికి. ఇప్పుడు ఏంటంటే ఆషాఢ మాసంలో చాలామంది అమ్మ వాళ్ళకి పెట్టడానికి యూజ్ చేస్తారు కదా, నేను కూడా అందుకే తీసుకున్నాను అనమాట.
కానీ ఎంత అమ్మవారికి పెట్టినా కానీ మళ్ళీ మనము వేర్ చేస్తాం కదా, వేర్ చేసినప్పుడు లుక్ ఎలా ఉంటుంది అని చెప్పేసి మరి చూసి తీసుకుంటాం కదా. అలా నేనైతే ఈ త్రీ శారీస్ తీసుకున్నాను. మా వారైతే పక్క నుంచి చూసి అసలు ఇంత బాగున్నాయి, మూడు వందల రూపాయలకి ఏం శారీస్ వస్తాయి అని అనుకున్నారు. బట్ ఇప్పుడు మనకు ఆషాఢం సేల్స్ అయితే బయట నడుస్తున్నాయి, కేజీ సేల్ అంటున్నారు. ఆ కేజీ సేల్లో వచ్చే శారీస్ కన్నా ఇవైతే చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయండి. థౌజండ్లో ఇంత ఈ త్రీ శారీస్ రావడం అంటే చాలా గ్రేట్. నాకైతే చాలా బాగా నచ్చాయన్నమాట. నాకు స్పెషల్గా ఎల్లో శారీ నచ్చింది, అందుకే ఊరికే ఆ ఎల్లో శారీని చూస్తూ కూర్చుండిపోయాను. బ్లౌజ్ కూడా ఎలా వచ్చిందని చెప్పేసి కూడా చెక్ చేసుకున్నాను. సూపర్గా ఉన్నాయన్నమాట. ఎల్లో శారీ అయితే నేను కంపల్సరీ ఉంచుకుంటాను. నెక్స్ట్ వచ్చిన శారీ అయితే ఇది మా అత్తమ్మ కోసం అయితే తీసుకున్నాను. పింక్ శారీ అమ్మ కోసము, లేదా వాళ్ళ ఇష్టం ఏదైనా కానీ తీసుకొనియండి. బట్ నేనైతే ఎల్లో శారీ అయితే ఉంచేసుకుందామని ఫిక్స్ అయిపోయాను. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా బాగుందన్నమాట క్వాలిటీ అయితే. అసలు త్రీ వన్ ఫైవ్కి ఎలా ఇచ్చారు అని చెప్పేసి ఇంకా షాకింగ్లోనే ఉన్నాను నేను, మా హస్బెండ్. అంత బాగున్నాయి. మీరు కూడా రాధా కలెక్షన్లో షాపింగ్ చేయాలనుకుంటే siddipetలో ఉంది, హైదరాబాద్ kothapetలో కూడా ఉన్నాయన్నమాట బ్రాంచెస్. అక్కడికి వెళ్ళి అయినా కానీ చూసి తీసుకోవచ్చు. బట్ వచ్చిన స్టాక్ అయితే త్రీ వన్ ఫైవ్ శారీస్ మరి రిపీట్ అవుతాయో లేదో తెలీదు. బట్ చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇంత మంచి వీవింగ్ ఎలా వచ్చిందని చెప్పేసి అయితే నేను ఇంకా షాకింగ్లోనే ఉన్నాను. అంత బాగుంది. క్వాలిటీ కూడా చూడండి, నెంబర్ వన్ క్వాలిటీ. అది కూడా జరీతోటి వీవింగ్ అనమాట. చాలా బాగుంది. జరీ వీవింగ్లో ఇంత తక్కువ కాస్ట్లో అస్సలు రావు. ఆన్లైన్లో కూడా W W dot Radha collection dot కామ్లో కూడా కలెక్షన్స్ అయితే ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఆర్డర్ అయితే చేసేసుకోండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఎలా ఉన్నాయి?